ఈరోజు తెలంగాణలో కాళేశ్వరం స్కామ్ కానీ, మిషన్ భగీరథ స్కామ్ కానీ, గొర్రెల స్కామ్ అయిందని దీనిపైన ఏసీబీ కేసులు, ఎఫ్ఐఆర్లు, ఈడీ ఎంక్వైరీలు చాలా జరిగినాయి. ఈరోజు అవన్నీ వదిలేసి సిట్ పైన ఏకంగా మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, 10 సంవత్సరాల ముఖ్యమంత్రిగా దాదాపు అంటే 9.5 సంవత్సరాలు 6 నెలల ముందే ఎన్నికల పోయిండు 2018 కాబట్టి దాదాపు 9.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ను కూడా ఈరోజు విచారించిండ్రంటే సిట్ అంత సీరియసా? అంటే సిట్ కాదు, మన ఏది టెలిఫోన్ ట్యాపింగ్ అంత సీరియస్ కేసా, అంత ఇష్యూ కేసా? దాదాపు ప్రభుత్వం ఏర్పడి 2.5 సంవత్సరాల దగ్గరికి కావస్తుంది. ఇంతవరకు ఈ ఒక్క దానిపైన ఎందుకు కేంద్రీకరించారు? ఈరోజు కాంపోనెంట్స్ పర్చేసింగ్ పైన, అంటే సెక్రటరియట్ నిర్మాణం చేసిండ్రు, ఆ కాంపోనెంట్స్ పర్చేసింగ్ మీద దాదాపు అక్కడ 300 కోట్ల స్కామ్ జరిగింది. దానిలో నేను ఈడీ ఫిర్యాదు, నేను కంప్లైనెంట్. ధరణిలా చాలా పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది. ముఖ్యంగా వట్టి నాగుల పెళ్లిలా వేలాది ఎకరాల భూములు ఈరోజు భయంకరంగా అంటే ధరణిని భయంకరంగా వాడి అక్కడ రిజిస్ట్రేషన్ జరిగింది, దొంగ రిజిస్ట్రేషన్ జరిగింది వట్టి నాగుల పెళ్లిలా. దానిపైన ఎంక్వైరీ లేదు. ఈరోజు మిషన్ భగీరథల 100% స్కామ్ జరిగింది. నేను ఫీల్డ్ మీద పోయినా దాని మీద ఎక్కడ ఎక్కువ ఎంక్వైరీ లేదు. మరి ఈరోజు కాళేశ్వరం మీద ఏకంగా జస్టిస్, ఒక చీఫ్ జస్టిస్ గారిని, మాజీ జడ్జిని వేసి ఏకంగా ఈరోజు దానిపైన ఎంక్వైరీ చేస్తే దాంట్లో కూడా కేసీఆర్ గారిని బిల్లు మాట్లాడలేదు. మరి ఒట్టి టెలిఫోన్ ట్యాపింగ్ పైన ఈరోజు కేసీఆర్ గారు, కేటీఆర్, హరీష్ రావు, మన ఆయన సంతోష్ రావు వీళ్ళందరినీ పిలిపించి ఈరోజు దానిపైన ఎంక్వైరీ దాని మీద మాత్రమే ఎందుకు పెట్టినరు, తక్కినే ఎందుకు వదిలేసిండ్రు? అంటే ఇక్కడ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఏంటంటే ఇక్కడ టెలిఫోన్ దానికి టెలిఫోన్ దాంట్లో ఫైనాన్షియల్ కరప్షన్ లేదు, ఆర్థిక అవినీతి అక్కడ లేదు కాబట్టి కేవలం వాళ్ళు ఫోన్లో మాట్లాడేది మాత్రమే ఉన్నారు. ఇందులో ఆర్థికం అనేది ఇక్కడ లేదు, ఫైనాన్షియల్ కరప్షన్ జరగలేదు కాబట్టి ఇందులో దీన్ని గట్టిగా పట్టుకున్నారు. ఇంకోటి, దీనికి ఎక్కడ కూడా ఎటువంటి చట్టం లేదు, దీనికి ప్రత్యేకమైన చట్టాలు ఏం లేవు. దీనికి ఏమున్నా టెలిగ్రాఫ్ చట్టం అనేది ఒకటి వాడుకోవాలి కానీ ఫోన్ బిఎన్ఎస్లో కానీ లేకుంటే ఎందులో కానీ దానికి ఎటువంటి ఆధారాలు లేవు. కానీ ఫోన్ ట్యాపింగ్ జరిగింది వాస్తవము, ఇది 100% వాస్తవం. ఈరోజు బీఆర్ శ్రేణు కానీ నాయకులు కానీ మాట్లాడుతూ ఉన్నారు, నేను చూస్తూ ఉన్నా. ఈరోజు మీరు సంతోషపడాలి, పెద్ద స్కామ్లు బయటకు వస్తే ఈరోజు జైల్లో పోయేటోళ్ళు అవి ఏవి తీస్తారు, ఎందుకు తీస్తారు కూడా అది మాట్లాడదామనే ఈ వీడియో మనం చేస్తున్నాం. ఈరోజు మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఈరోజు 10 మంది కాంగ్రెస్లో గెలిచి బీఆర్ఎస్లో పోతే వాళ్ళపైన సుప్రీంకోర్టులో కేసులు వేసిండ్రు, హైకోర్టులో కేసులు వేసిండ్రు. అంతేకాకుండా ఈరోజు స్పీకర్ దగ్గర కంప్లైంట్లు ఇచ్చిండ్రు. సరే, స్పీకర్ నిర్ణయాలు పక్కన పెడదాం. మరి 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ నాయకులు న్యాయ పోరాటం చేస్తుండ్రు. వాళ్ళ ఎమ్మెల్యేలు పోయిండ్రు, వాళ్ళ కడుపుమంటుంది, వాళ్ళు కొట్టాడండి, హ్యాపీ, నో ప్రాబ్లం. మరి కేశవరావు గారు మన బీఆర్ఎస్కి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరిండు, దాని గురించి ఎక్కడ కూడా మాట్లాడతలేరు. అది కాకుండా ఈరోజు మేయర్, హైదరాబాద్ మేయర్, అంతమంది కార్పొరేటర్లు, బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఉన్న ఆ మొక్కతే వచ్చి ఇట్లా జాయిన్ అయింది. అవిశ్వాసం పెడితే 2 నిమిషాలు ఎగిరిపోతుంది. మరి బీఆర్ఎస్ నాయకులు హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి గారి మీద ఎందుకు మీరు అవిశ్వాసం తీర్మానం పెడతలేరు? నేను ఫోన్ ట్యాపింగ్ దీనికి ఇది మాట్లాడుతుండ్రు, స్కామ్లని మాట్లాడుతుండ్రు, ఇది మాట్లాడుతుండ్రు ఏంది అని మీరు అనుకుంటుండొచ్చు. కొంచెం ఆలోచన చేయండి. ఇవాళ ఏ ఛానల్లో నేను మార్నింగ్కి వెళ్ళి చూస్తున్నా, ఎక్కడ ఏ ఛానల్లో కూడా ఇటువంటి చర్చ ఏడ కూడా లేదు. ఎందుకు లేదు అని అంటే ఈరోజు ఏఐసిసికి కేసీఆర్ గారికి జరిగిన ఒక ఒప్పందం, అందులో నేను ఆ ఏఐసిసికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ముడిపిల్లు ఇచ్చిండ్రని అదని నేను అనా. కాకపోతే భారీ పెద్ద కేసులు మాత్రం ఎంక్వైరీ చేయొద్దు. పెద్ద పెద్ద మేము జైళ్ళలో పోయేది, మాకు జైల్లో శిక్ష పడేది, మమ్మల్ని ఎంక్వైరీ చేయొద్దు. కేవలం మాకు బెయిల్ వచ్చే కేసుల మీద మాత్రమే మాకు చేయాలి, చిన్న చిన్న కేసుల మీద చేయాలి. కానీ ఈరోజు పెద్ద కేసులలో మాత్రం చేయొద్దు. ఈరోజు దయచేసి మీరు కామెంట్ చేయండి. కాళేశ్వరం దాంట్లో ఈరోజు వరంగల్ సెంట్రల్ జైలు కూడా కుదబెట్టిండ్రు. మిగిలిన బడ్జెట్తో ఏర్పడ్డ తెలంగాణలో వరంగల్ సెంట్రల్ జైలు కుదబెట్టిండ్రు. పోలీసు జీబులు, పోలీసు వ్యాన్లు, పోలీసు బండ్లు, పోలీసు సామాగ్రిని విజయ బ్యాంకులో కుదబెట్టిండ్రు. ఇంకా ఈ విధంగా చాలా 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 కుదబెట్టిండ్రు. మరి కుదబెట్టి వాటిపైన ఆ డబ్బంతా ఎక్కడికి పోయింది, దానిపైన ఎందుకు ఎంక్వైరీ లేదు, దాని మీద ఎందుకు మాట్లాడలేదు ఈరోజు రేవంత్ రెడ్డి గారు? మిషన్ భగీరథ మీద స్కామ్ జరిగింది, దాని మీద ఎందుకు మాట్లాడతలేరు రేవంత్ రెడ్డి గారు? ఈరోజు గొర్రెల స్కామ్ జరిగింది, అది ఏసీబీ మన ఏది ఈడీ కూడా పిలిపించి ఇది చేసిన కాగల వాళ్ళు దొరికిండ్రు. మరి ఈరోజు దానికి సంబంధించిన మంత్రులు కానీ దానిపైన ఉన్న వారిని కానీ ఎందుకు పట్టుకుంటలేరు, ఎందుకు జైళ్ళల్లో పెడతలేరు? ఈరోజు ఈ విధంగా జనాన్ని పిచ్చోళ్ళని చేసేందుకు ప్రయత్నం చేస్తాను వీళ్ళందరూ కలిసి. మైండ్ డైవర్ట్ చేస్తుంది ఈరోజు ఇష్యూస్ మీదకి వెళ్ళి, సమస్యల మీదకి వెళ్ళి, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకి వెళ్ళి డైవర్ట్ చేయడానికే ఈ టెలిఫోన్ ట్యాపింగ్ను గట్టిగా పట్టుకున్నారు.
ఇందులో పొద్దుగాలకెళ్ళి నేను చూస్తూ ఉన్నా, పైసకు పనికిరానోళ్ళు కూడా, పైసకు పనికిరానోళ్ళు బీఆర్ఎస్లో ఉన్న నాయకులు పైసకు పనికిరానోళ్ళు కూడా ఈరోజు పెద్ద పెద్ద కొంచెం కూడా మీరు ఆలోచన అంటే మీరు అందరు వాళ్ళు వీళ్ళు అందరు కలిసి కుమ్మక్కాయ ప్రయత్నాలు చేస్తున్నారు, అన్నీ చేస్తూ ఉంటారు. ఈరోజు మీరు పోలీసుల మీద దగ్గర అసలు దీనికి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? హోంమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారిని దమ్ముంటే మీరు అడగండి, కాళేశ్వరం కేసులో మా నాయకులను జైలుకు పంపుతా అని అన్నారు కదా, ఈరోజు కాళేశ్వరం గురించి నేను ఎందుకు మాట్లాడలేవు అడగండి దమ్ముంటే బీఆర్ఎస్ నాయకులు. మిషన్ భగీరథ మీరు మాకు క్లీన్ చిట్ ఉంది, అందులో మాకు ఏం లేదు కాబట్టి నువ్వు అరెస్ట్ చేయలేకపోతున్నావు, దాని మీద ఎందుకు ఎంక్వైరీ చేస్తలేవు అని అడగండి. గొర్రెల స్కామ్లో గొర్రె బొచ్చు కూడా నువ్వు బీకలేకపోయినావు అని అడగండి దమ్ముంటే. ధరణిలో ఏం స్కాములు బయట పెట్టినావు నువ్వు, ఇప్పటి వరకు ఏం జరిగినా నువ్వు ఏం చేయగలిగినావు అని చెప్పి అడగండి. ఈరోజు ఇద్దరు కూడా కుమ్మక్కై, కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కై, ఆది నాయకత్వం పైన నాయకత్వంతో కుమ్మక్కై భారీ వాళ్ళ పెద్ద ఎత్తున సెటిల్మెంట్ చేసుకొని కేశవరావును మీడియేటింగ్ పెట్టి ఎందుకు హైదరాబాద్ మేయర్ పైన అవిశ్వాసం పెడతలేదు బీఆర్ఎస్? నేను స్ట్రేట్ క్వశ్చన్ పెడుతున్నా. మీ బీఆర్ఎస్ కార్పొరేటర్, మీ బీఆర్ఎస్ మేయరు ఈరోజు పార్టీ మారింది కదా, పార్టీ మారి ఈరోజు కాంగ్రెస్లో ఉన్నది. ఈరోజు తెల్లారులేస్తే మీ బీఆర్ఎస్ కార్పొరేటర్లు కౌన్సిల్ మీటింగ్లలో తిడుతూ ఉంది. మరి మీరు ఎందుకు మేయర్ పైన అవిశ్వాసం పెడతలేరు, దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు అని అంటే ఈరోజు మీరందరూ కలిసి ఈ సిండికేట్ అంతా కలిసి మ్యాచ్ ఫిక్సింగ్ కేసు ఆడుతుండ్రు ఈరోజు. ఎందుకంటే ఇందులో ఎవరికి కాదు, ఏదో ఎంక్వైరీ చేసినట్టు చేస్తారు, వాళ్ళకేదో సింపతి వచ్చేటట్టుగా చేస్తారు, మాట్లాడతారు. ఇందులో ఏం అయ్యేది లేదు, ఏం పీకలేం చేసేది లేదు. ఈ కార్ రేస్ అదే ఫార్ములా 1 కార్ కేసులో దాదాపు కేటీఆర్ అరెస్ట్ అనే అన్నారు, ఇక జైలుకు పోతుందని చెప్పిండ్రు. అందులో కొంచెం ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, బాజాబ్తా చెప్తున్నా, ప్రభుత్వం దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రూఫ్లు ఉన్నాయి. ఈ కార్ రేస్లో కేటీఆర్ దొరికిండు, ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎందుకు దాని గురించి మాట్లాడతలేరు, ఎందుకు why only phone tapping ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్లోకి వెళ్ళి ఈజీగా వీళ్ళు బయటపడవచ్చు. అదంతా చేసింది ఆఫీసర్స్ పైన నూకుతారు. వీళ్ళు చేసినట్టుగా మాకు తెలియకుండా వాళ్ళు చేసిండ్రు, వాళ్ళు వాంగ్మూలంలో ఏది చెప్పినా ఏది చేసినా అది ఏం ఫరక్ పడది. కాబట్టి ఈరోజు వీళ్ళను దానిపైనే వాళ్ళు ఇచ్చిన ఆధారం పైన విచారణ జరిగింది, అంతకు మించి ఏం కాదు. ఇందులో ఎక్కడ కూడా మేఘా కృష్ణారెడ్డి పేరు లేదు, ఇక ఎవరు లేరు, ఆర్థిక లావాదేవీలు లేవు. ఇప్పుడు ఇంకో మేఘా కృష్ణారెడ్డి అనేటువంటి పట్టుకున్న కాళేశ్వరం స్కామ్ పట్టుకున్న, కాళేశ్వరంలో ఈరోజు అన్ని పార్టీల పైసలు ముట్టినాయి అందులో ఆల్ పార్టీస్. బాజాబ్తా మన రాహుల్ గాంధీ గారు కాళేశ్వరం దగ్గర పోయి మేడిగడ్డ బ్యారేజ్ మీదకి పోయి కాళేశ్వరం అనేది ఒక ఏటీఎం అని అన్నాడు. గూగుల్లో కొట్టండి బయటకు వస్తుంది. కాళేశ్వరం అనేది ఏటీఎం అని చెప్పిండు. దీంతో ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళు పైసలు దీని మీద రాబట్టుకుంటారు అని అన్నారు. మరి అసోంటి రాహుల్ గాంధీ గారు అంత పెద్ద స్కామ్ జరిగినప్పుడు ఇయాటి వరకు చిన్న చిరు ఉద్యోగులను జైల్లోకి పంపిండ్రు. కానీ ఈరోజు మీరు ఈ నలుగురు దానిపైన ఒక్కలను కూడా ఎందుకు జైలుకు పంపలేదు?
ఎందుకు వీళ్ళని ఒక్కరిని కూడా ముట్టుకోలేదు? ఈరోజు నేరెళ్ల సంఘటన జరిగింది. నేరెళ్ల సంఘటన జరిగి దాదాపు 9 సంవత్సరాలు గడిచిపోయింది. ఇవాళ దాకా దానిపైన ఎటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు మీరు? గొర్రెల స్కామ్ల న్యాయ విచారణ జరిగింది, దాదాపు చాలా ఫుల్ ప్రూఫ్లు దొరికినాయి గొర్రెల స్కామ్ల. ఒక దొంగ ఫోన్ నంబర్లు, దొంగ బండి నంబర్లు, రకరకాల వేషాలు వేసి ఈరోజు ఒక్కొక్క స్కూటర్ మీద కూడా దాదాపు 150 గొర్రెలు రవాణా చేసినట్టుగా దొంగ ఖైదాలు తయారు చేసి ఈరోజు దాన్ని కూడా మూసేసారు. అలా మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే సందీప్ కుమార్ సుల్తానియా అనేటోడు. ఈరోజు రాత్రి కూడా అరుణ్ సింగ్ దానిపైన చాలా వివరాలు మనకు లైవ్లో చెప్పిండు. ఈరోజు ఇది అంతా కలిసి సిండికేట్ అంతా కలిసి ఈరోజు జనాన్ని మోసం చేసే ప్రయత్నం చేస్తారు. అది మిమ్మలను నేను ఈ విషయంలో ఎంపవర్ చేయడానికి చేస్తున్నా. కాబట్టి ఈ వీడియో సాధ్యమైనంత మీరు షేర్ చేయండి. ఇది ఎవరు మాట్లాడితే ఏ ఛానల్ మాట్లాడతారు. నేను సింగిల్ లాజిక్ ఏం అవసరం, వీళ్ళందరూ ఓపెన్. విజయ్ హైదరాబాద్ మేయర్, ఎందుకంటే ఈ ఇద్దరికి మధ్యలో ఏఐసిసికి కేసీఆర్కు మధ్యలో మీడియేట్ అంటే బీఆర్ఎస్ మధ్యలో మీడియేటింగ్ చేసింది ఈయన కేశవరావు గారు. కేశవరావు గారిని ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ గెలిచిందో ఇమీడియట్గా ఆయనను వాళ్ళ బిడ్డను కాంగ్రెస్లో పంపింది బీఆర్ఎస్ పెద్దలే. వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, పెద్ద కేసులు మా మీద నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చే కేసులు కానీ, మేము జైల్లోకి పోయే కేసులు కానీ ఇటువంటి కేసులు ఏం పెట్టద్దు, ఏదో పెడితే బుడ్డ బుడ్డ కేసులు ఇవి వచ్చేటట్టే పెట్టాలి, మామూలు నెలలో కూడా విచారణ చేయొద్దు అని చెప్పి మాట్లాడి ఈరోజు ఇయాటి వరకు కేశవరావును బీఆర్ఎస్ నాయకులు ఒక్క మాట కూడా తిట్టారు. కేసీఆర్ గారు ప్రభుత్వ సలహాదారు ఇచ్చిండ్రు, రకరకాల పదవులు ఇచ్చిండ్రు, ఏదో జనరల్ సెక్రటరీ జనరల్ పోస్ట్ ఇచ్చిండ్రు ఆయనకు, ఇన్ని పదవులు ఇచ్చిండ్రు. అయినా పోనీకి నీకు సిగ్గెట్లు లేదని చెప్పేసి ఏ బీఆర్ఎస్ నాయకుడు ఏ ప్రెస్ మీట్లో కేశవరావుని ఎప్పుడు తిట్టలే, ఎందుకు తిట్టలేదో అడగండి. ఈరోజు హైదరాబాద్ మేయర్ పార్టీ మారుతుంది, బీఆర్ఎస్ నాయకులు వీళ్ళెవ్వరు కూడా ఎక్కడ కూడా వీళ్ళు ఏది అవిశ్వాసం పెట్టరు. ఎందుకు పెట్టారని చెప్పేసి ఇవాటి వరకు ఎవరు అడిగారు ఈరోజు ఎందుకు పెట్టారు? ఎందుకంటే ఇదంతా మ్యాచ్ ఫిక్సింగ్, ఇదంతా సిండికేట్. ఇంకా పైగా ఆమెకు ఇలా కాంగ్రెస్లో మొత్తం ఎర్రతి వాచి పరిచి నడుస్తుంది ఆమె హవా. మరి ఎందుకు పెడతలేరు మీరు? ఇది మీరు అందరు ఒక్కటి కాకుంటే నేను డైరెక్ట్ బీఆర్ఎస్ నాయకులను అడుగుతున్నా, ఆది నాయకులను అడుగుతున్నా, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని అడుగుతారు. నేను చెప్పింది ఇది అబద్ధం అయితే మీరు హైదరాబాద్ మేయర్ మీద వెంటనే మీరు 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 చెప్పిన సత్యం అయితే ఇవాళకి 2 ఏళ్ళైంది ఆమె పార్టీ మారి, ఇవాటి వరకు మీరు ఎందుకు అవిశ్వాసం పెట్టాలో చెప్పండి. రేపు ప్రెస్ మీట్ పెట్టి 2 ఇయర్స్కి వెళ్ళి మీరు హైదరాబాద్ మేయర్ పైన ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాలో చెప్పండి. మీరు అందరూ ఒకటి కాకుంటే ఇదంతా జనాన్ని పిచ్చోళ్ళని చేయనికి, జనం కూడా ఏం నమ్మనికేం లేరు. ఇవాళ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మొత్తం సిండికేట్ పాలన తెలంగాణ నడుస్తుంది అనేది ప్రతి ఒక్కరు కూడా అర్థమైపోయింది. అందులో మీరు దొరికిపోయారు. అందుకని అది దొరికిన స్కామ్లను వదిలేసి సిట్ అనే దానికి ఏం లేదు. ఈరోజు ఇంకొకటి, ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందన్న దానికి నేను ఇంకొక ఉదాహరణ చెప్తున్నా. నలుగురు ఎమ్మెల్యేలు బీజేపీకి సంబంధించిన ఒక వ్యక్తితోని స్వామీజీ ఇంకెవరెవరో కూర్చుండ్రు, చర్చలు జరిపిండ్రు. ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎట్లా దొరికిండ్రు ఫోన్ ట్యాపింగ్ కాకుంటే? వాళ్ళ రేడియస్ ఎక్కడెక్కడ దాటిందని చెప్పి దొరికిండ్రు. వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ నలుగురు, బాలరాజు, ఆయన తాండూరు ఎమ్మెల్యే, ఇంకో హర్షవర్ధన్, ఎవరు నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు దొరికిండ్రు. అప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు దొరికిండ్రు. ఈ నలుగురు ఎమ్మెల్యేలు కూడా దొరికినప్పుడు వాళ్ళందరినీ ఎట్లా ఫోన్ ట్యాపింగ్తోనే వాళ్ళని పట్టిండ్రు. ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ మిస్యూజ్ జరిగింది, అన్ని జరిగింది. అది మీకు ఏది బీఆర్ఎస్ పీరియడ్లో పలానా స్కామ్ జరగలేదనేది లేనే లేదు. ఈరోజు మనం అంటున్న ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుండ్రు. ప్రజాస్వామ్యం పోలీసులను వాడినట్టుగా కేసీఆర్ గారు వాడినట్టుగా ఎవరు వాడలే. మందకృష్ణ మాదిగని జైల్లో పెట్టిండ్రా? తీన్మార్ మల్లయ్యను జైల్లో పెట్టిండ్రా? తొలివెలుగు రఘును జైల్లో పెట్టిండ్రా? మీకు ఈయన కాళోజీ సీనును జైల్లో పెట్టిండ్రా? ఈరోజు మాట్లాడిన వాళ్ళు ఎవరిని వదిలిండ్రు? ఎవరిని వదిలిండ్రు? కేసులు పెట్టి ఎంతమందిని దొక్కిండ్రు? ఎన్ని మంది రెగ్యులర్గా ఎంతమంది మీద అరెస్టులు పెట్టిండ్రు? కాబట్టి ఈరోజు సొక్కం పూస లెక్క ఏం చేయను. వీళ్ళు ఏం పెద్ద ఇప్పుడు మీరు అరెస్ట్ చేసిన వాళ్ళు ఎవరు నేరాలు ఘోరాలు ఏం చేయలేదు, కానీ మీరు అందరు కూడా నేరాలు చేసింది కాబట్టి ఈరోజు మీరు ఎదుర్కొంటుర్రు. పెద్ద పెద్ద నేరాలను వదిలేసి బుడ్డ బుడ్డ నేరాల మీద కాంగ్రెస్ వాళ్ళు పట్టుకుంటారు మిమ్మల్ని. ఎందుకంటే ఏదో ఒక దుకాణం నడవాలి కాబట్టి మీ ఇద్దరి మధ్యలో పంచాయతీ నడుస్తున్నట్టు చూపియా. కానీ ఇవన్నీ మ్యాచ్ ఫిక్సింగ్ ఉద్యమాలు, మిమ్మల్ని ఎవరు నమ్మరు. ఈరోజు మీరు ఇద్దరు కలిసి కూడా ఏది దొంగ ప్రయత్నాలు చేస్తుండ్రు. మీరిద్దరు కూడా వీళ్ళందరూ కూడా ఈరోజు సిండికేట్ మొత్తం అందరు కూడా దొంగ పాలన నడుస్తుంది, దొంగ ఎంక్వైరీలు ఇవి కానీ ఏం లేదు. ఇలా బలి పశువులు ఎవరంటే పోలీసులు బలి పశువులు. ఇలా బలి ఎవరు అవుతుందంటే పోలీసులు అవుతుంది అంతే, అంతకుమించి ఏం లేదు. ఈ యొక్క 15 నిమిషాల వాస్తవాలు నేను చెప్పాలని చెప్పేసి మీకు చెప్తున్నా, ఇంతకుమించి ఏం లేదు. దయచేసి ఇవి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ కానీ వాళ్ళు సబ్స్క్రైబ్ కానీ సాధ్యమైన మా మందికి ఈ వీడియో మీరు షేర్ చేయండి. ఇది కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో జరిగిన ఒప్పందం మీద చిన్న చిన్న కేసుల మీద కావాలి. కాళేశ్వరం గొర్రెల స్కామ్, ధరణి, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, ఈ పెద్ద పెద్ద స్కామ్లన్నీ వదిలేయాలి అనేది కేశవరావును మధ్యలో పెట్టి నడిపినటువంటి బేరసారాలు. అందులో భాగంగానే మేయర్ పైన ఇయాటి వరకు బీఆర్ఎస్ వాళ్ళు 2 సంవత్సరాలు గడిచినప్పటికీ ఇయాటి వరకు ఆమె పైన అవిశ్వాసం తీర్మానం పెట్టలేదు. ఇదే ప్రూఫ్. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.